కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం అయ్యేందుకు వస్తుంది కాబట్టి దానిపైన 6 గ్యారెంటీల విషయంలో బీజేపీ ఎలా స్టాండ్ ఉంది, అసలు ఏం ఇప్పుడు వర్క్ సంబంధించి వర్క్షాప్ నిర్వహించారు, దానిలో ఏం నిర్ణయం తీసుకున్నారు?
కాంగ్రెస్ పార్టీ 11 నెలల పాలన అంటే డిసెంబర్ 7కి సంవత్సరం పాటు అయిపోతుంది వాళ్ళు ప్రభుత్వానికి వచ్చి. అతి తక్కువ టైంలో తెలంగాణలో అత్యధికమైనటువంటి వ్యతిరేకత తెచ్చుకున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్నది. ఎలక్షన్ టైంలలో ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి ముందు వెనకలు చూసుకోకుండా విపరీతంగా 6 గ్యారంటీలు అని చెప్పి 420 హామీలు అని చెప్పి ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా ప్రతి కోణంలో ప్రతి సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి యొక్క హామీలన్నీ కూడా, గ్యారంటీలు అన్నీ కూడా వారు నిర్వీర్యం చేయడం జరిగింది. వారు ఇప్పటికి కూడా భవిష్యత్తులో కూడా దాన్ని పూర్తి చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ముఖ్యంగా బస్సులో ఏదో ఉచితంగా మహిళలకి ప్రయాణం ఇస్తున్నామని చెప్తున్నారు. మహిళలే ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మాకు చాలా ఇక్కట్లున్నాయి, బస్సులు సరిపోవటం లేదని చెప్తున్నారు. దాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రైతు రుణమాఫీ ఎలక్షన్ టైంలో అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు కొందరికి మాత్రమే చేస్తాము, దశల వారీగా చేస్తాము, అది కూడా లేనటువంటి పరిస్థితి. మరి ఇంకొకటి ఏంటి, మన ఏమన్నారు, ఇంకో గ్యారంటీ ఏమన్నారంటే దళిత బంధు 10 లక్షలు ఇస్తున్నారు, మేము 10 లక్షలు ఇస్తున్నారు, మేము దాన్ని పెంచుతాము, పెంచిస్తామని చెప్పారు. 10 లక్షలు ఇచ్చేటటువంటి పరిస్థితే లేదు. అట్లాగే స్టూడెంట్స్కి స్కూటీలు ఇస్తామని చెప్పారు, ఒక్క స్కూటీ ఇచ్చిన దాఖలాలు లేవు, ఇయ్యబోతున్నటువంటి పరిస్థితి లేదు. ఫీజు రీఎంబర్స్మెంట్, ఇప్పుడు నేను ఒక కాలేజీలో సెక్రటరీ కమ్ కరెస్పాండెంట్గా ఉన్న భువనగిరి డిగ్రీ కాలేజ్, అన్ఎయిడెడ్ లెక్చరర్స్కి జీతాలు ఇవ్వాలి. 3 నెలల నుంచి మేము అప్పు తీసుకొని జీతాలు ఇస్తున్నాం. 3 నెలలు కాదు, 6 నెలల నుంచి ఇస్తున్నాం. మరి ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తే కదా వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. మరి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, పిల్లలకి స్కాలర్షిప్లు కానీ లేకపోతే ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఇచ్చే పరిస్థితి లేదు. మరి విద్యని ఇంత అత్యధికంగా దాన్ని ఏమంటారు వెనకబడేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీరు చూస్తే రాష్ట్రంలో సర్పంచులందరూ కొందరు ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బులు ఇప్పటివరకు రాకుండా వాళ్ళందరూ రోడ్డు ఎక్కి వాళ్ళు ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అట్లాగే విద్యార్థులు హాస్టళ్లలో సరైన ఆహారం ఇవ్వలేక పురుగులన్నం తిని రోజుకొకరు ఒక్కొక్క ఆసుపత్రిలో 40 మంది, 50 మంది, వందల మంది విద్యార్థులు హాస్పిటల్లో చేరుతున్నటువంటి పరిస్థితి. మరి అట్లాగే వృద్ధులకు పెన్షన్ పెంచిస్తామన్నారు, అది ఇవ్వనటువంటి పరిస్థితి. మరి మీరు గనక కళ్ళాల్లో చూస్తే, ప్రతి మార్కెట్ యార్డ్లో కూడా కళ్ళాల్లో చూస్తే అన్ని చోట్ల కూడా పత్తి కానివ్వండి, లేకపోతే మీరు ఇతరత్ర ధాన్యాలు కానివ్వండి, అన్నీ కూడా నెలలు తరబడి మార్కెట్ యార్డ్లో నిల్చొని ఉన్నా కూడా కొనలేటువంటి పరిస్థితి. దాన్ని మరి అన్నీ కొంటామని చెప్పి ఇప్పుడు సన్న బియ్యాలకు మాత్రమే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. బోనస్ 500 ఇస్తామన్నారు. అసలు బోనస్ కాదు కదా, ఫస్ట్ మినిమం సపోర్ట్ ప్రైజే ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. సో ఇట్లా ప్రతి సామాజిక వర్గానికి, మహిళలకైతే ఏమన్నాడు ఆయన, తులం బంగారం ఇస్తామని చెప్పినాడు. తులం బంగారం ఎక్కడ పోయిందో దేవుడు ఎరుగు. కనీసం వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు కానీ వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళది ఇచ్చేటటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ గారు ఏమన్నారు, ఖటాఖట్ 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 ఏదో ఇస్తామన్నారు. ఖటాఖట్ ఖటాఖట్ కాదు కదా, మీ మొత్తం పార్టీయే సఫాచేట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది తెలంగాణలో కానీ అక్కడ కర్ణాటకలో కానీ. ఇక్కడ బీరాలు పోయినటువంటి అబద్ధాలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, అక్కడ పోయి మోసాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో చాలా తెలంగాణ సస్యశ్యామలంగా ఉంది, చాలా గొప్పగా మేము చేస్తున్నాము, అన్ని హామీలు మేము నెరవేరుతున్నామని చెప్పి మళ్ళీ మహారాష్ట్ర కూడా మోసం చేసేటటువంటి పరిస్థితి. జీతాలు మొదటి తారీఖు రానటువంటి పరిస్థితిలో వీళ్ళు పోయి అక్కడ మూసీ నది కట పునరుజ్జీవన చేస్తారట. ఒకసారి సుందరీకరణ అంటాడు, ఒకసారి పునరుజ్జీవన అంటాడు, ఒకసారి ప్రక్షాళన అంటాడు, దాని తర్వాత కొత్త కొత్త మాళ్ళు కడతా అంటాడు. మీరు కనుక చూస్తే ఈ రాహుల్ గాంధీ కుటుంబానికి మూటలు మోయడానికి మాత్రమే ఈ తెలంగాణను ఉపయోగిస్తున్నారు. ప్రజా సంక్షేమం పక్కన పడేసిండ్రు, ప్రజలకు అన్ని వసతులు పక్కకు పడేసి, ప్రజా యొక్క ఉద్ధరణ పక్కకు పడేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా దారుణంగా ఘోరంగా విఫలైంది. కాబట్టి ఈ వర్క్షాప్ లోపల ఈరోజు మేము ఇక్కడ ఏం తీర్మానం చేసినామంటే, పాదయాత్రలు మొదటి తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పాదయాత్రలు చేసి అందరి దగ్గర ఎవరెవరైతే లబ్ధిదారులు కాదు, వాళ్ళు మోసపోయినటువంటి లబ్ధికి అర్హులైనటువంటి వారు, అంటే నాన్ బెనిఫిషరీస్, వాళ్ళందరి దగ్గర అప్లికేషన్స్ కూడా తీసుకొని అన్ని మండలాల్లో మేము డివిజన్లో కూడా పాదయాత్రలు చేసి వాళ్ళకందరినీ ఆ ప్రజల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పేసి దాన్ని మేము తప్పకుండా ఈ పాదయాత్రల ద్వారా ప్రజల్ని చైతన్యం చేస్తాము. రాబోయే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాబట్టి వాళ్ళని చైతన్యవంతులు చేస్తామని చెప్పేసి మేము అనుకుంటాం.
పార్టీ బలోపేతంకి సంబంధించి ఇంకేమైనా చర్చ జరిగిందా?
పార్టీ బలోపేతంకి సంబంధించి సంస్థాగతంగా సభ్యత్వం పూర్తి చేయాలని చెప్పేసి, దాని తర్వాత యాక్టివ్ మెంబర్షిప్ చేయాలని చెప్పేసి, మహిళల్ని ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి, అన్ని సామాజిక వర్గాలని ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి, నిజంగా పార్టీకి సమయం కేటాయిస్తున్న వాళ్ళనే వాళ్ళకందరికీ ప్రధానమైనటువంటి స్థానాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. మన కేంద్ర మంత్రివర్యులు అధ్యక్షులు వారు కిషన్ రెడ్డి గారు కానీ, మా పార్లమెంట్ సభ్యులు మన ఈటల రాజేందర్ గారు కానీ లేకపోతే డీకే అరుణమ్మ గారు కానీ అందరూ కూర్చొని చాలా చక్కటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. తప్పకుండా సంస్థాగతంగా కూడా పార్టీ చాలా బలోపేతం అవుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.